హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం గానోజీ టూత్పేస్ట్ని జస్ట్ ఒక శాంపిల్ ఇవ్వడం ద్వారా, ఒక ఫ్రెండ్ ద్వారా ఇవాళ నాకు మళ్ళీ ఒక బాక్స్ పంపించే అవకాశం వచ్చింది. ఇది భీమవరం పంపిస్తున్నాను. ఎందుకు దీని యొక్క స్పెషాలిటీ అంటే, గానోజీ టూత్పేస్ట్లో నేను శాంపిల్గా ఇచ్చేవాడిని వాళ్ళకి. బట్ ఇవాళ అతను ఒక డాక్టర్, అక్కడ ప్రొఫెషనల్ డాక్టర్ గారు పంపించారు సార్, బాక్స్ పంపించారు సార్ అని అంతే. Quality is the very number one. నాకు తెలిసి నేను నాకున్న ఎక్స్పీరియన్స్లో the best paste ఏంటంటే ఇదని చెప్తా. క్వాలిటీ పరంగా కానీ, గమ్స్ పరంగా కానీ, బ్లీడింగ్ ఏదైనా మీకు బ్యాడ్ స్మెల్ వస్తున్నా, ఎటువంటి దుర్వాసన ఏదైనా సరే కూడా ఓరల్ కేర్కి the best solution Ganoji toothpaste. So ఒక్కసారి వాడి చూడండి, లైఫ్లో మీరు దీన్ని వదిలిపెట్టరు. ఎందుకంటే దీంట్లో ఎటువంటి కెమికల్స్ లేవు, ప్రిజర్వేటివ్స్ లేవు. ఇది ఒక మష్రూమ్తో తయారవుతుంది. That is the mushroom is the call reishi mushroom. ఇది కేజీ వచ్చేటికి లక్షల్లో ఉంది. బట్ అలాంటి మష్రూమ్ నుంచి తయారైన పేస్ట్ చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళు ఎవరైనా వాడుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే పిప్పళ్ళు ఉన్నా, పంటి సమస్యలు ఉన్నా, డాక్టర్ దగ్గరికి వెళ్ళిన నొప్పి ఇంట్లో పట్టుకుని బాధపడుతున్న వాళ్ళైనా సరే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు రిలీఫ్ ఉంటుంది. బట్ దీన్ని వాడే విధానం వాడాలి, రెండు పూటలు వాడాలి. నైట్ టైం నిద్రపోయే ముందు మీకు ఎక్కడైతే నొప్పి ఉందో పంటి దగ్గర అప్లై చేసి మీరు కనుక అలా పడుకోండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది పేస్టే కాదండి, మల్టిపుల్గా వాడుకోవచ్చు. బ్రహ్మాండమైన రిజల్ట్స్ వస్తుంది. తెగిన గాయాలకి, కాలిన గాయాలకి, అలానే మొటాలకి కూడా దీన్ని అప్లై చేయొచ్చు. చాలా బెనిఫిట్స్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఒక్కసారి వాడి చూడండి, మీకు అద్భుతం అనిపించకపోతే
అద్భుతం అనిపిస్తుంది, దానికి నేను గ్యారంటీ.
సో వన్స్ యూజ్ it, ఒక్కసారి వాడండి సార్.
ఒక్కసారి వాడి చూడండి చాలు.
ఇది వన్ ఛాన్స్, వన్ ఛాన్స్ మన ఇండస్ట్రీ మొత్తం అంటాం కదా, అలా ఒక్కసారి వాడి చూడండి, లైఫ్లో దీన్ని వదిలిపెట్టరు. ఇవాళ నేను మన భీమవరం పంపిస్తున్నాను ఒక డాక్టర్ గారికి. దీన్ని ఇప్పుడు కొరియర్ చేయడం జరుగుతుంది. ఎందుకు ఈ ఇన్ఫర్మేషన్ మీకు పాస్ చేస్తున్నా అంటే, మంచి విషయాన్ని పది మందితో కాదు, వంద మందితో కాదు, వెయ్యి మందితో నేను షేర్ చేయడానికి రెడీగా ఉన్నా. So thank you, thank you very much.